ಅಣ್ಣಾ ನೀನ್ ಕೇಳ ಅಣ್ಣ ನಾ ಒಂದ್ ಕಟ್ಟೆ ಎರಡು ಏನೋ ವ್ಯಾಪಾರ ಇಲ್ಲ ಜೊತೆ ತಗೊತಾ ಇದ್ಯ ಜೊತೆ ಐದುವರೆ ಸಾವಿರ ಹೇಳಿದ್ರೆ ನೀನ್ ಎಷ್ಟ್ ಕೊಟ್ಟಿದ್ ಕೇಳಿ

అడిగేసి తీసుకొద్దాం కానీ ఇంట్లో పెట్టేసిపోతాం రేపు మొన్న వస్తాం లో కాస్ట్లో లేదు మీకు గ్యారంటీ ఉండదు మాకు గ్యారంటీ ఉంటుంది అక్క కూడా నా దగ్గర ఎన్నో పాత్రలు తీసుకుని సెట్ పాత్రలు అంతా గ్యాప్ అది తల్లి తీసుకుని ఐదు ఆరు అయిపోయాయి ఇప్పుడు కాదు నేను చెప్తాను

ನಾಲ್ಕೂವರೆ ಸಾವಿರ ಕೊಡ್ತೀಯ ಇಲ್ಲ ಎರಡು ಸಾವಿರ